సంవత్సరాల నుంచి మేము కిరాయితోనే ఉంటున్నాం. మా పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చిండ్రు సార్. ఉన్నోళ్ళకే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు కానీ మాకు ఇవ్వలేరు. తెలంగాణ వచ్చినాక ఇన్ని సంవత్సరాలు ఆయే ఇస్తా ఇస్తా అని ఇప్పుడు సెకండ్ లిస్ట్ అని చెప్పిండ్రు సార్. సెకండ్ లిస్ట్ వచ్చినప్పుడు వరకు అయితే ప్రభుత్వం మారిపోయింది. ఇప్పటికైనా కూడా ఇన్ని రోజులు ఆయే ఎవ్వరు ఏ డబల్ బెడ్రూమ్లో అయినా ఇప్పుడు ఉన్నారు కూడా అమ్ముకుంటున్నారు సార్. మొత్తం ఉన్నోళ్ళే, ఒక సగం మంది కూడా లేరు సార్. దయచేసి మాకు ఇప్పుడు ఇంతమంది ఉన్నాం మేము, ఇంతమంది లేనోళ్ళం అంత దూరం నుంచి వచ్చినాము, ఎక్కడెక్కడో ఉంటున్నాం, ఎక్కడెక్కడో కిరాయిలు, మా పిల్లలు పెండికి వచ్చినాం. ఎట్లు ఉండాలా సార్, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలా, ఎట్లనో మీరు
కడుపు ఎంపుకొని కిరాయి కడుతున్నాం.
5,000 6,000 అంటున్నారు సార్ కిరాయికి. కరెంట్ బిల్ వేరా, కిరాయి వేరా, ఎవరైనా చుట్టాలు వచ్చినా పరేషాని, అంత తట్టుకుంటా మేము కడుతున్నాం సార్. కొంచెమైనా మీకు దయ కలిగితే మాకు మీరు చేస్తారని, అందుకే మీ వల్ల అవుతుందని అనుకుంటున్నాం సార్. అందుకే మా ఆడోళ్ళ వినప్తి.
నుంచి ఎన్నో అప్లికేషన్లు పెట్టినాం, 20 ఏళ్ళ నుంచి కిరాయే ఉంటున్నాం.
దూరం జరుగు, వచ్చేటట్టు చూడు అందరు.
కానీ ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతాం సార్ మేము. నెల వచ్చేసరికి అంటే ఇల్లు కిరాయి కట్టాలా, కడుపుకు ఎంపుకొని కిరాయి కడుతున్నాం. ఇంట్లో తిండి లేక తిప్పలు లేక వాళ్ళకి పైసలు నెల నెల 3,000 4,000 ఇల్లు కిరాయి కట్టుకుంటూ బతుకుతున్నాం సార్. మాకు ముగ్గురు పిల్లలు, అలా చదువులు బిదువులు అంటే మాకు చాలా కష్టమవుతుంది సార్. మాకు పేరు 10 ఏళ్ళ నుంచి అప్లికేషన్లు పెట్టినాం, అయినా మాకు రాలే. ఇండ్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి ఎవరికి రాలే. ఇలాంటి పరిస్థితి ఉంది మాది.